U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. రైట్, ఈరోజు మన స్పెషల్ గెస్ట్ వచ్చేటప్పటికి రిటైర్డ్ ఆర్మీ మేజర్ శ్రీనివాస్ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. అయితే చాలామంది కూడా చాలా ఆ, సందేహాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే ఒక ఆర్మీ పర్సన్ ఏ విధంగా ఉంటారు, అదేవిధంగా ఆర్మీలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారు, లేదంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది అంశం మీద కూడా చాలామందికి చాలా క్వశ్చన్స్ అనేవి అట్లా ఉండిపోవడం జరుగుతుంది. రైట్, ఈ ఇంటర్వ్యూ అయితే నేను స్పెషల్గా చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ ఫ్యామిలీతో పాటు కూర్చొని చూడవలసిన ఇంటర్వ్యూ అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా మనం ప్రతీది కూడా మన దేశం కోసం ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, ఏ విధంగా అయితే రక్షణ కల్పిస్తున్నారో అటువంటి వారి యొక్క జీవిత చరిత్రను అయితే మనం తెలుసుకునే ఆ, అంశం అయితే మనం ఖచ్చితంగా మనలో ఉండాలి. సో దాని గురించి ఈరోజు మనతో స్పెషల్ ఇంటర్వ్యూకి అయితే రెడీగా ఉన్నారు సార్. మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు sir?
I'm very good.
Sir. Literally నిజంగానే ఆ, మీ గురించి చెప్పాలి లేదంటే మీ గురించి తెలుసుకోవాలి అని చెప్పని అనుకున్నప్పుడు నేను చాలా అంటే చాలా ప్రిపేర్ అవుదాం అని చెప్పన్నట్టుగా చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది సార్. అంటే ఏం అడగాలి, ఏం అడగొచ్చు, ఏం అడగకూడదు అని చెప్పని ఇట్లా చాలా ఉంటాయి సార్. మీకు ఆ, సంబంధించి చాలా రెస్ట్రిక్షన్స్ కూడా మీకు కూడా ఉంటాయి. అంటే కొన్ని చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు, అంటే బార్డర్స్ అనేవి మీకు కూడా ఉంటాయి సార్.
అవునండి.
సో అవన్నీ కూడా నేను కొంచెం రీసెర్చ్ చేసుకున్న తర్వాత సరే ఇంకా గో విత్ ఫ్లో. ఇంకా సార్ అంటే మీరు ఇందాక అన్నారు, మీకు ఒక ఫస్ట్ ఒక పర్సన్ మీకు తెలియని పర్సన్ కనిపించినప్పుడు మీకు ఏమైతే డౌట్స్ ఉంటాయో
అవన్నీ కూడా తెలుసుకోవాలి. మన ప్రేక్షకులు కూడా అవేర్నెస్ అనేటువంటి చాలా అవసరం అండి డిఫెన్స్ ఫోర్సెస్ పట్ల.
ఎస్ సార్, సార్. ఆ విధంగా మీతో ఈ రోజు అంతా కూడా ఫుల్గా అయితే మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను Thank you sir, thank you for coming sir ఈ టీవీకి.
షూర్ అండి, sure sure.
అండ్ రైట్, ఫస్ట్గా సార్, ఫస్ట్ మేజర్ శ్రీనివాస్ గారి కన్నా ముందు ఓన్లీ శ్రీనివాస్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యింది జర్నీ అనేది, ఆ, ఎక్కడ వరకు చదువుకున్నారు, ఎక్కడ స్కూలింగ్ కానీ ఇదంతా కూడా ఎక్కడ స్టార్ట్ అయింది sir?
Yeah, I born and brought up in Rajamahendravaram sir. రాజమహేంద్రవరంలోనే అక్కడే నేను గ్రాడ్యుయేషన్ వరకు కంప్లీట్ చేశాను. అండ్ స్కూల్ నేపథ్యం అంతా కూడా completely no corporate schools, no English medium schools, nothing. పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాను. Up to tenth class government model high school, government కాలే గవర్నమెంట్ హై స్కూల్ అనేవారు, government model high school for boys, Rajahmundry. అక్కడే టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. అయితే ఆ మా స్కూల్కి ఒక ప్రత్యేకత ఉందండి. Even though it is a government school, ఆ స్కూల్లో అడ్మిషన్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనకి కార్పొరేట్ స్కూల్స్ ఏ విధంగా అయితే ఉన్నాయో పేరుగానినటువంటి అటువంటి స్కూల్స్లో గవర్నమెంట్స్, అప్పుడు కార్పొరేట్స్ లేవండి ఇంకా. లేకపోయేసరికి అందులో సీట్ రావడం అంటే చాలా గ్రేటెస్ట్ థింగ్. ఎందుకంటే అందులోంచి పాస్ అవుట్ అయినటువంటి పాస్ అవుట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఈవెన్ యుఎస్లో ఎంఎస్ చేయడం కానీ, యుఎస్లో సెటిల్ అవ్వడం కానీ, అబ్రాడ్లో చాలా బాగా సెటిల్ అయ్యారు.
ఓకే
సో ఆ మా టౌన్లో ఉన్నటువంటి క్రీమ్ అంతా కూడా ఆ స్కూల్లో చదివారు. First top most people every year ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ అడ్మిషన్స్ అవి. సో నా లైఫ్ టర్నింగ్ పాయింట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నాకు మా బయాలజీ సార్ శివప్రసాద్ గారు బాగా కోచింగ్ ఇచ్చి హెల్ప్ చేసి మొత్తానికి ఎలాగైతేనే నన్ను నా ట్రైనింగ్ కాలేజ్ ఏదైతే ఉందో government high school for boys, అక్కడ ఏంటి అంటే మాకు రెగ్యులర్గా పాఠాలు జరిగేవండి. అలాగే బీఈడి ప్రాక్టీస్ చేసేటువంటి స్టూడెంట్స్ వాళ్ళు మా మీద ఎక్స్పెరిమెంట్ చేసేవారు, వాళ్ళ పాఠాలన్నీ మాకు చెప్పేవారు. అంటే ప్రతి లెసన్ కూడా రెండు రెండు సార్లు అయ్యేది.
ఓకే.
సో అలాగా మంచి ఎడ్యుకేషన్ స్టాండర్డ్ అనేటువంటిది వచ్చిందండి. But I was an average student, to be very frank, not extraordinary ఎక్స్ట్రాడినరీగా కాదు, just I was a first class student, decent marks, that's all.
Okay.
Then చిన్నప్పటి నుంచి కూడా నాకు apart from studies uniform అంటే ఒక స్పెషల్ లైకింగ్ ఉండేదండి.
sir
బై జీన్స్లో వచ్చిందా లేకపోతే ఎలా ఇంట్రెస్ట్ వచ్చిందా అనేటువంటి తెలీదు. యూనిఫామ్ చూస్తే ఒక ఇన్స్పిరేషన్ ఉండేది.
ఓకే.
చిన్నప్పటి నుంచి చూసినటువంటి మూవీస్ కావచ్చు, మూవీ గ్లామర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఇన్స్పిరేషన్ అంటూ ఉండేది. వెంటనే సిక్స్త్ క్లాస్లో హై స్కూల్ జాయిన్ వెంటనే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో జాయిన్ అయిపోయాను.
ఓకే.
సిక్స్త్ సెవెంత్ స్కౌట్స్లో కంటిన్యూ చేశాను.
ఓకే.
ఎయిత్ నైన్త్ టెన్త్ దగ్గరకు వచ్చేసరికి, టెన్త్లో ఉండేది కానీ ఎయిత్ నైన్త్ ఎయిత్ నైన్త్లోకి వచ్చేసరికి ఎన్సీసీ మాస్టర్ వచ్చి ఇలాగ ఎన్సీసీ ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి వెంటనే I was the first person to volunteer it. And అక్కడికి వెళ్ళి చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది. ఆర్మీ నుంచి పర్సన్స్ వచ్చేవారు, NCC చేయించేవారు, డ్రిల్ అది చేయించిన తర్వాత వాళ్ళు అక్కడ విశేషాలు చెప్తూ ఉండేవారు.
Yes, sir. అవును. Yes,
ఆర్మీలో ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అంటే చాలా క్యూరియాసిటీ ఉండేది. ఏంటి ఈ ఆర్మీ పీపుల్ ఎందుకు ఇలా డిఫరెంట్గా ఉన్నారు, వీళ్ళ యూనిఫామ్ ఇలా ఎందుకు ఉంది, వీళ్ళు ఇలా ఒక పర్టికులర్ మేనర్లోనే ఎలా మార్చింగ్ చేస్తూ ఉంటారు, ఇలా డిసిప్లిన్ ఫోర్సెస్కి ఎలా మారారు, చాలా క్యూరియాసిటీ ఉండేదండి. వాళ్ళు కూడా గన్స్ మా చేత ఓపెన్ చేయించడం, ఫస్ట్ టైం లైఫ్లో ఫైరింగ్ చేయడం అనమాట అండి.
ఓకే.
మాకు గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్లో ఒక షార్ట్ రేంజ్ ఫైరింగ్ రేంజ్ ఉండేది. అక్కడ తీసుకెళ్ళి త్రి- నేను లైఫ్లో ఫస్ట్ టైం ఫైర్ చేసినటువంటి వెపన్ హై స్కూల్లో ఉన్నప్పుడే త్రీ not three weapon అనమాట, point three not three weapon అని చెప్పేసి ఒక్కొక్క బుల్లెట్ బోల్ట్ తీసి దాన్ని అందులో పెట్టి చెయ్యాలన్నమాట.
ఓకే.
సో అది చేశాను. మాకు ఐదే ఐదు రౌండ్లు ఇచ్చారండి. ఆశ్చర్యకరంగా నాకేంటి అంటే ఐదిట్లకి కూడా గ్రూపింగ్ అని ఉంటుంది. గ్రూపింగ్, ఆ grouping with in two centimetres లోపలనే గ్రూపింగ్ అనేటువంటిది రావడం జరిగింది. రికాయిల్ ఉండదు, చాలా ఈజీగా. బట్ ఆ ఏజ్లో అదే గొప్ప.
అవును సార్.
వెంటనే నాకు అర్థమైంది, ఏంటి ఏదో సంథింగ్ సమ్ ఇంక్లినేషన్ ఉంది, స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్నదని. నా బిహేవియర్ కూడా యూనిఫామ్ వేసుకున్న వెంటనే కొంచెం చేంజ్ అవుతూ ఉండేది. అంటే నార్మల్గా ఉన్నట్టు ఒక డిసిప్లిన్ ఫోర్స్కి వచ్చినట్టు ఇలా ఉండేదండి యూనిఫామ్ వేసుకున్న వెంటనే. ఆ ఇంక్లినేషన్ అలా డెవలప్ అయింది. తర్వాత ఇంటర్మీడియట్ దగ్గరికి వచ్చాను. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఆ, మా friend he used to Pavan Kumar and Sudhakar వీళ్ళందరూ కూడా ఎలక్యూషన్ కాంపిటీషన్కి వెళ్ళడం, డిబేటింగ్స్కి వెళ్ళడం, లేకపోతే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్కి వెళ్ళడం, వాళ్ళు ప్రైజులు తెచ్చుకుని క్లాసులు అప్రిషియేట్ చేసేవారు.
Okay.
వెంటనే నాకు అనిపించింది, ఓకే ఎన్సీసీలో ఎలా ఉన్నాను కదా, ఇందులో కూడా ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదని చెప్పి ఇంటర్మీడియట్ దగ్గరకు వచ్చేసరికి నెమ్మది నెమ్మదిగా state level, district level competitions, state level కాంపిటీషన్స్లో ఈ ఎస్సే రైటింగ్, డిబేట్స్ ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం మొదలుపెట్టాను.
Hmm. Hmm.
ఒక రకంగా చెప్పాలంటే చదువు కన్నా వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించాను.
సో నెమ్మదిగా కొంచెం తగ్గింది, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పెరగడం వలన కొంచెం గ్రాఫ్ తగ్గింది నెమ్మదిగా.
Okay.
తగ్గినా సరే పర్లేదు, I was very happy with my performance. But that was the time మాకు సివిక్స్ సార్ చెప్పారు, లైఫ్లో నీకు అంబిషన్ కావాలి అంటే కనుక ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇలా ప్రిపేర్ కావాలి, గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తే కనుక ఇలా జాబ్స్ వస్తాయి అనేటువంటిది. ఈ లోపల మాకు ఎన్సీసీ సార్లు వీళ్ళు చెప్పింది ఏంటి అంటే ఆర్మీకి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇవన్నీ బ్యాక్ ఆఫ్ the mind ఉందండి. విత్ This motivation నేను గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో జాయిన్ అయిపోయాను.
Okay. ఓకే.
డిగ్రీ జాయిన్ అయ్యాను. డిగ్రీ జాయిన్ అయిన తర్వాత I was college first and సోషియాలజీలో gold medal రావడం, అలాగే నాకు highest percentage seventy eight percent ఆ రోజుల్లో మాకు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అంటే చాలా గొప్ప.
Hmm. Hmm. అవును సార్.
సో రావడం ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే అక్కడ ఎన్సిసిలో సీనియర్ అండర్ ఆఫీసర్ ఒక ఆయన చాలా స్పెషల్గా కనిపిస్తున్నాడు, ఫైనల్ ఇయర్.
Hmm. మ్మ్.
అతన్ని ఒక సెలబ్రిటీలా చూస్తున్నారు అందరూ కూడా.
ఓకే.
అతను కూడా ఒక ఏదో మూవీ హీరో వచ్చినట్టు ఏదో ఎంట్రీ ఇవ్వడం, అతను అందరూ కూడా చాలా ప్రత్యేకంగా చూడడం, అదంతా ఒక స్పెషల్ కనిపించింది నాకు.
రెస్పెక్టింగ్. మ్మ్.
కనిపించి అన్న అన్న మీరు సీనియర్ అండర్ ఆఫీసర్ ఎలా అయ్యారు అంటే, నేను ఢిల్లీ వెళ్ళాను అన్నాను. ఢిల్లీ ఎవరైనా వెళ్ళొచ్చు కదా అని అంటే, అది కాదు నేను రిపబ్లిక్ డేకి వెళ్ళాను ఎన్సీసీలో, ఆర్డీ పెరేడ్కి సెలెక్ట్ అయ్యాను అంటే నేను అన్నాను ఆర్డీ పెరేడ్కి వెళ్తే నీకులో సి ఎస్యూ అవ్వచ్చా అన్న అన్నాను.
ఓ ఓకే. మ్మ్.
అవ్వచ్చు అన్న. అయితే నేను ఎన్సీసీ జాయిన్ అవుతానని చెప్పి ఎన్సీసీ జాయిన్ అయిపోయాను. ఎన్సీసీ జాయిన్ అయిన తర్వాత బి సర్టిఫికేట్ సి సర్టిఫికేట్ కూడా అక్కడ తీసుకున్నాను.
మ్మ్.
అయితే ఈయన ఇచ్చినటువంటి గైడెన్స్, డేవిడ్ రాజ్ ఇచ్చినటువంటి గైడెన్స్ ఏదైతే ఉందో ఆ గైడెన్స్తో నేను ఏం చేశానండి, నెమ్మదిగా ఆ ఎన్సీసీ క్యాంప్స్లో ఆర్డీ క్యాంప్ గురించి పార్టిసిపేట్ చేశాను.
మ్మ్.
ఫస్ట్ ఇయర్లో వెళ్ళాను.
మ్మ్.
ఫస్ట్ ఇయర్లో వెళ్ళిన వెంటనే ఆ హార్డ్ వర్క్ అవన్నీ కూడా తట్టుకోలేక హాస్పిటలైజ్డ్ అయిపోయాను, పరిగెట్టలేకపోయాను, అన్నీ కూడా ఫెయిల్ అయిపోయాను. In fact I could not perform well, ఎందుకంటే Preparation లేకుండా వెళ్ళాను.
Okay. Yes sir.
చెప్పాను అన్న ఇలా జరిగింది అంటే, నువ్వేం కాదు, నువ్వు కొన్ని పర్టికులర్ ప్రిపరేషన్ చేయి, డైలీ రన్నింగ్ అది ప్రాక్టీస్ చేయి, ఇవన్నీ చేస్తే నువ్వు సెలెక్ట్ అవుతావు అని చెప్పేసి ఆయన కొన్ని టిప్స్ చెప్పాడు.
మ్మ్.
మళ్ళీ సెకండ్ ఇయర్ ట్రై చేశాను. సెకండ్ ఇయర్ ట్రై చేసిన తర్వాత C A T C one, C A T C two, C A T C three, group level camps, pre R D C one, pre R D C two, pre R D C three ఇవన్నీ క్రాస్ చేసుకుని నైన్టీన్ నైన్టీ ఫోర్లో రిపబ్లిక్ డే పెరేడ్కి అటెండ్ అయిపోయానండి. అప్పుడు P V Narasimha Rao was the prime minister.
Wow! Wow! Super sir.
So మన Andhra Pradesh తరఫున ఎన్సీసీ కంటింజెంట్లో ఎస్డి సీనియర్ డివిజన్లో సెలెక్ట్ అయినటువంటి మేల్స్లో థర్టీ టూ పర్సన్స్లో స్టేట్ మొత్తం ముప్పై రెండు మంది సెలెక్ట్ అయ్యారు. అందులో నేను ఒకడిని.
Super sir. Super. Great.
So eighteen Andhra battalion నుంచి బెస్ట్ క్యాడెట్ అవార్డు వచ్చింది, గోల్డ్ మెడల్ ఇచ్చారు, స్కాలర్ పిఎం స్కాలర్షిప్ వచ్చింది, అన్నీ కూడా. వెంటనే గ్రాఫ్ మారిపోయిందండి ఒకసారిగా. సో ఆయన ఏ విధంగా అయితే సెలబ్రిటీగా చూడబడుతున్నారో వీళ్ళు అందరూ కూడా ఎవ్రీబడి స్టార్టెడ్. ప్రిన్సిపల్ గారు వచ్చి ఎప్రిషియేట్ చేశారు, స్పెషల్ ప్రైజెస్ ఇచ్చారు. ఇదంతా ఒక్కసారిగా స్టేటస్ మారిపోయింది. అనుకోకుండా మనకి ఈ డిగ్రీని కూడా నేను నెగ్లెక్ట్ చేయలేదండి.
Sir.
ఎన్సీసీని ఇలా చేస్తూనే ఉన్నాను, ఎలక్యూషన్స్ కాంపిటీషన్ చేస్తున్నాను. ఈ డిగ్రీలో కూడా నాకు సెవెంటీ టూ పర్సెంట్ వచ్చింది నేను ఓవరాల్గా.
బ్యాలెన్స్‌డ్‌గా. ఓహ్!
సోషియాలజీలో సెవెంటీ ఎయిట్ వచ్చింది, ఓవరాల్గా seventy eight seventy two percent వచ్చింది. I was performing very well. So then I decided that Okay, let me give my attempt for police department or army or civil services అని చెప్పి, ఇంకా మాకున్నటువంటి డెస్టినేషన్ ఏది అంటే హైదరాబాద్, అశోక్ నగర్, గాంధీనగర్ డెస్టినేషన్.
Super sir. హ్మ్.
వెంటనే ఆ, అక్కడ ఉండి ప్రైవేట్ హాస్టల్లో ఉండి చదువుకోవాలంటే చాలా కష్టం. సో ఏం చేయాలి?
హ్మ్.
ఎంఏ హైదరాబాద్లో చేయాలి.
ఓకే.
సో ఎంఏ చేయడానికి నేను రెడీ అయితే ఫాదర్ ఒక జాబ్ చూశారు. Financial situation was bit hard ఫ్యామిలీలో చూసుకుంటే కనుక అంతా కూడా అనిపించింది.
okay. అవును సార్.
ఫాదర్ వాజ్ రిక్వెస్టింగ్ దట్కి నీకు జాబ్ చూశాను, డిగ్రీ అయిపోయింది, you join that job and నువ్వు చేస్తే.
హ్మ్.
I was not happy with that job, medical డిపార్ట్మెంట్లో మెడికల్ రిప్రజెంటేటివ్. సో నాకు ఇంట్రెస్ట్ లేదు ఆ జాబ్ చేయడం. So I was crying, in fact I was dull and everything. Mother encouraged me. Mother, నీకేం భయపడకు, నువ్వేం చూడకు, మీ ఫాదర్ అయితే తెలిస్తే చేయరు, నీకు చదువుకోవాలి అంతే కదా అన్నారు.
హ్మ్.
అవునాను, సరే, నా దగ్గర ఒక ఐదు వందల రూపాయలు ఉన్నాయి, సూట్ కేసు ఉన్నది అక్కడ రెడీగా, తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపో నువ్వు, ఫాదర్ తెలిస్తే ఒప్పుకోరు, నైట్కి నైట్ వెళ్ళిపో అంటే నైట్కి నైట్ సూట్ కేసు పట్టుకుని వచ్చేసాను హైదరాబాద్.
ఓహ్!
హైదరాబాద్ వచ్చేసి ఫ్రెండ్ రూమ్లో కొన్ని రోజులు ఉండి ఓయూలో ఎంఏ ఎంట్రన్స్ రాసి సీట్ తెచ్చుకున్నానండి. సీట్ తెచ్చుకుని Godavari hostel room number twenty four.
Super sir.
So అక్కడి నుంచి జర్నీ ప్రారంభించాను, కాంపిటేటివ్ జర్నీ.
ఓహ్!
ఇవన్నీ చూసిన తర్వాత అందరూ కూడా అన్ని రాస్తున్నారు, గ్రూప్ వన్ రాస్తున్నారు, గ్రూప్ టూ రాస్తున్నారు, సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేస్తున్నారు. ఆర్మీకి అప్లై చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
సో మొత్తానికి ఏదైనా అన్ని అప్లై చేయాలండి. బీఈడి ప్రిపేర్ అయ్యాను. బీఈడి కూడా అప్పట్లో చాలా క్రేజ్ ఉన్నటువంటి అంశం అండి.
అవును సార్. అవును.
నైన్టీన్ నైన్టీ సిక్స్ సంగతి చెప్తున్నాను నేను.
అవును సార్.
సో చాలా క్రేజ్ ఉన్నటువంటి అంశము. సోషల్ స్టడీస్ బాగా కాంపిటీషన్ ఉండేది, లక్ష లక్ష యాభై వేల మంది రాసేవారు.
వావ్!
నేను కూడా అందరూ రాస్తున్నారని చెప్పేసి with my groups preparation B E D రాశాను.
హ్మ్.
I got thirty two rank. B E D join అవ్వలేదు కానీ ముప్పై రెండో ర్యాంక్ వచ్చింది without preparation. And surprisingly I was the gents topper in Osmania University.
Okay.
అక్కడ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఇంకెవరికి ఆ ర్యాంక్ రాలేదు.
Oh!
సో సర్ప్రైజింగ్గా వచ్చింది నాకు. వచ్చిన వెంటనే ఇంక నే- నేను బీఈడి జాయిన్ అవుతానేమో అని అనుకున్నాను. అనుకునే లోపల నాకు ఆర్మీ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి.
వావ్!
ఆర్మీ ఇంటర్వ్యూ సెలెక్ట్ అయ్యేసరికి నేను ఏం చేశాను, నాకు బీఈడి వద్దు, ఆర్మీకి వెళ్ళిపోతాం, జాబ్ వస్తున్నప్పుడు ఇంక బీఈడి ఎందుకు అని చెప్పేసి, ఆ, అది ఎంఏ ఫస్ట్ ఇయర్లో ఉండగానే ఇవన్నీ జరిగినాయండి. ఎంఏ ఫస్ట్ ఇయర్లో ఉండగానే వెంటనే I went to S S B.
ఓకే.
ఎస్ఎస్బికి వెళ్ళాను. ఎస్ఎస్బికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఫైనల్ రోజున ఒక ఇంటెన్షనల్ మిస్టేక్ అనొచ్చు, లేకపోతే సరిగ్గా కేర్ తీసుకుపోవడం కావచ్చు. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ ఫైవ్ డేస్ ఇంటర్వ్యూ అండి. It is not single day interview, half an hour interview.
Oh!
Army officers జరిగేటువంటి ఇంటర్వ్యూస్ అన్ని ఐదు రోజులు ఇంటర్వ్యూలు ఉంటాయండి.
ఓకే.
ఫైవ్ డేస్. అందులో ఏంటంటే సైకలాజికల్ టెస్టులు, గ్రూప్ టెస్టులు, లేకపోతే కనుక మిలిటరీ ఆపరేషనల్ ప్లానింగ్స్, Lecturates, group discussions, G T O టెస్ట్లు, దీంతోపాటు personal interview and final conference అని చెప్పి వేరియస్ స్టేజెస్ ఉంటాయి.
ఓకే.
ఈ స్టేజెస్లో ఫైనల్ అన్నీ అధిగమించుకుంటూ వచ్చేసాను ఫైనల్ దాకా.
హ్మ్.
అయితే ఇందులో ఉన్నటువంటి విషయం ఏంటంటే what you are అన్నది మీకు తెలియదు, మీ పొజిషన్ ఎక్కడ ఉన్నది అన్నది ఈ ఐదు రోజుల్లో మీకు తెలియదు.
అవును.
అది ఫైనల్ కాన్ఫరెన్స్ తర్వాత తెలుస్తుందండి.
హ్మ్.
సో అప్పటి వరకు కూడా మీకు రివీల్ కాదు.
అవును.
వాళ్ళు అడిగిన ప్రశ్నలు బట్టి మనం గేస్ చేసుకోవచ్చు మనం ఎక్కడ ఉన్నామని చెప్పేసి ఒక అంచనా వేసుకోవడమే. అది కూడా మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఫైనల్ ఇంటర్వ్యూలో నేను ఏమనుకున్నానంటే నేను సరిగ్గా పెర్ఫామ్ చేయలేదు, ఎందుకంటే we don't know selection standards మనకు తెలియదండి.
ఆ రిజల్ట్స్ అనేవి తెలియదు.
మీరు చాలా మంది అభ్యర్థులను అబ్జర్వ్ చేయండి, వాళ్ళు సెలెక్ట్ అయ్యేంత వరకు కూడా ఈ క్వాలిటీస్ ఉంటే నేను సెలెక్ట్ అవుతాను అనేటువంటి విషయం ఎవరు రియలైజ్ కారు సెలెక్ట్ అయ్యేంత వరకు కూడా.
అవును. హ్మ్. ఓకే.
నా విషయంలో కూడా అదే జరిగింది. నాకు ఉన్నటువంటి స్టాండర్డ్స్ నాకు సరిపోవనే ఫీలింగ్తోనే నేను ఉన్నాను, ఫీలింగ్తోనే నేను మొత్తం అంతా చేయడం జరిగింది.
ఓకే.
జరిగిన తర్వాత ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి నేను చాలా నెగిటివ్ ఆన్సర్ ఇచ్చానండి. చాలా సింపుల్ క్వశ్చను, మీ పెర్ఫార్మెన్స్ అంతా కూడా చాలా బాగుంది, సైకాలజికల్ టెస్ట్లో ఓకే, ఈ టెస్ట్లో అన్నీ కూడా బాగానే ఉంది, బట్ ఫిజికల్ టెస్ట్లో అబ్స్టికల్స్ దగ్గర you found very difficult, అక్కడ చాలా తక్కువ మార్కులు వచ్చినాయి, దానికి రీజన్ ఏంటో చెప్పగలవా అని అడిగారు.
ఓకే. ఏమడిగారు సార్? సార్.
ఎంత సింపుల్ క్వశ్చన్ అండి.
ఓకే.
సో దానికి నేను చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఉంటే బాగుండేది ఆ టైంలో. I responded very negatively, like అవును sir, I found very difficult this, నిజంగా ఆ రోపులు ఏంటి, ఆ ఎత్తు ఏంటి, దూకితే పడిపోతే చస్తాడు కదా ఎవడన్నా అని ఒక నెగిటివ్ ఆన్సర్ ఇచ్చాను.
Okay.
చాలా చికాకుగా ఇచ్చాను. అది కూడా నేను ఎందుకు ఇచ్చాను నాకే తెలియదు, because of that impact of previously one incident happened just before going to the conference.
ఆహాహా!
ఆ ఇన్సిడెంట్ ఆ ఇంపాక్ట్ దాని మీద పడి చాలా క్యాజువల్గా చెప్పానండి ఆన్సర్. ఈ ఆన్సర్ నిజంగా nobody accepts that answer, నాకు తెలుసు, కానీ ఎందుకు చెప్పాను, ఎలా వచ్చిందో చాలా క్యాజువల్ ఆన్సర్ ఇచ్చాను.
ఓకే.
ఇచ్చేసరికి I was rejected. Reject అయిపోయి final final దాకా వెళ్ళి ఫైనల్లో రిజెక్ట్ అయిపోయానండి.
అక్కడ అక్కడ వరకెళ్ళి final final.
నాకు అర్థమైపోయింది అది, నాకు ఈ ఆన్సర్ గురించి నేను రిజెక్ట్ అయ్యాను అనేటువంటి విషయం నాకు క్లారిటీ వచ్చేసింది నాకు.
Oh my God!
ఆ తర్వాత ఎలా అయిపోయిందంటే నా చేతులారా నేను, నాతో పాటు ఉన్నటువంటి తొమ్మిది మంది కూడా, అంటే ఆ బ్యాచ్లో సెలెక్ట్ అయినటువంటి తొమ్మిది మంది ట్రైనింగ్కి వెళ్ళిపోయారు ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీకి.
Okay.
They are the very be normal people, they are very normal people performing good and everything fine. But నాలో ఉన్నటువంటి వాళ్ళు, నా బ్యాచ్తో ఉన్నటువంటి వాళ్ళు సెలెక్ట్ అయిపోయేసరికి నాకు ఒక్కసారిగా జీర్ణించుకోలేకపోయాను, నేను డైజెస్ట్ చేసుకోలేదు.
హ్మ్.
ఎందుకంటే నా చేతిలో స్వయం కృతాపరాధం అంటారు, అది చాలా ఎఫెక్ట్ చూపించింది నా మీద.
ఆ!
చూపించి అరే ఏంటి ఇలా జరిగిందని చెప్పేసి పట్టు వదలకుండా మళ్ళీ నెక్స్ట్ ఎవ్రీ గ్యాప్ ఇవ్వాలండి.
ఓకే.
ఎప్పుడైనా సరే మీరు ఈ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సిక్స్ మంత్స్ గ్యాప్లో వాళ్ళు పిలుస్తారు. మినిమం సిక్స్ మంత్స్ గ్యాప్ తీసుకుంటారు ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి మధ్యన.
ఓకే. ఆహా! ఓకే.
సంవత్సరానికి రెండు ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు.
ఓకే. సార్ మళ్ళీ నెక్స్ట్ టైమ్ అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ చేయాలా సార్?
సో మళ్ళీ సెకండ్ మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ అండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ప్రాసెస్ చేయాలి.
ఓహ్ my God!
మళ్ళీ షార్ట్ లిస్ట్ అవడం, అందులో స్క్రీనింగ్ టెస్ట్లో పాస్ అవ్వడం, పాస్ అయిన తర్వాత మళ్ళీ ఎస్ఎస్బికి ఇంటర్వ్యూకి వెళ్ళడం. ఈసారి అంతా కూడా కేక్ వాకే.
ఓహో!
ఎందుకంటే నేను ఫస్ట్ టైమే, మనకి ఏదైనా సరే ఫస్ట్ టైమే మనకు ఆ ప్రాబ్లం ఉంటుందండి.
హ్మ్.
నాకు ఫస్ట్ నుంచి ఆ యొక్క బెంట్ ఆఫ్ మైండ్ ఉంది, what is that, what they are looking for and what I'm, how I'm dealing అనేది ఎప్పటికప్పుడు అనాలిసిస్ చేసుకుంటున్నాను.
హ్మ్.
నాకు అర్థమైపోయింది మొత్తం అంతా కూడా.
హ్మ్.
అర్థమై సెకండ్ టైము దాంతోపాటు ముందు సారి చేసినటువంటి కొన్ని కొన్ని, అరే ఇలా చేసుంటే బాగుండేది, ఇలా చేసుంటే, అవన్నీ కూడా సెట్ చేసుకుని సెకండ్ టైం చూశాను.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టైము సుధాకర్ అలా చేశాడు కదా, అలా చేశాడు కాబట్టి నేను మిలిటరీ ప్లానింగ్, ఇద్దరం ఒకే గ్రూప్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరైనా సరే కెన్ నేను somebody can get up and give me the planning అని చెప్పేసి అన్నప్పుడు వీడు టప్పని లేచి మొత్తం చెప్పాడు.
హ్మ్.
ఓహో సుధాకర్ అలా చేశాడు కదా, ఈసారి నేను చేయాలి ఆ పని అని చెప్పి వెంటనే guys anybody wants to give the planning for the commander అంటే ఇలా చూస్తున్నారు.
హ్మ్.
ఇంకా నేను మళ్ళీ ఛాన్స్ ఇవ్వలేదు. ఛాన్స్ ఇవ్వకుండా okay I think you are thinking, okay let me give, let me present. Just I came forward and I started presenting the planning.
okay. హ్మ్.
So ఇవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేశాను.
okay.
లాస్ట్ టైం ఏదైతే నా ఇన్హిబిషన్స్ ఉన్నాయో అన్నీ తొలగిపోయినాయి, అవన్నీ కవర్ చేసుకుంటూ సెకండ్ టైము వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఓ రకంగా చెప్పాలంటే ఆ బ్యాచ్లో ఎస్ఎస్బి లాట్లో, మేము వెళ్ళినటువంటి లాట్లో, మా సెలక్షన్ లాట్లో ఎంటైర్ సౌత్ ఇండియా నుంచి ఇద్దరే, అంటే ఎంటైర్ సౌత్ ఇండియా నుంచి ఇద్దరు ఇద్దరు సెలెక్ట్ అయ్యారండి.
హ్మ్.
Entire South India నుంచి.
okay. ఓకే.
అప్పుడు బ్యాచ్ నెంబర్స్ ఇస్తారు, చెస్ట్ నెంబర్స్ అని మాకు ఇంటర్వ్యూ బోర్డుకి వెళ్ళిన ఫైవ్ డేస్కి ఐడెంటిఫై చేసుకోవడం కోసం మా బిహేవియర్ ఇదంతా ఐడెంటిఫై చేసుకోవడం చెస్ట్ నెంబర్స్ ఇస్తారు.
ఓకే.
అప్పుడు ఇద్దరే వచ్చారు అనగానే నా నెంబర్ చెస్ట్ నెంబర్ ఫిఫ్టీన్ అనమాట అండి. వన్ పర్సన్ వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, ఫైనల్ డే అంతా అయిపోయింది, ఇంకా అనౌన్స్ చేస్తున్నారు, ఇద్దరే సెలెక్ట్ అయ్యారు. తిట్టారు, మొత్తం బ్యాచ్ అంతా తిట్టారు. అసలు what kind of performance, వచ్చే పూర్ పెర్ఫార్మెన్స్, ఇలా పెర్ఫార్మ్ చేస్తారు, ఇది చేస్తారు, లోపాలు ఉంటాయి కదండి, అవన్నీ పెద్ద లెక్చర్ ఇస్తారు రిజల్ట్ అనౌన్స్ చేసే కంటే ముందు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత అన్నీ నాకు అప్లై చేసుకున్నాను, వాళ్ళు చెప్పినవన్నీ నాకు అప్లై చేసుకున్నాను. వీళ్ళు నన్నే తిడుతున్నట్టున్నారు, ఈ లోపాలన్నీ నాలో ఉన్నాయేమో అని అనుకున్నాను. అనుకున్న తర్వాత chest number fifteen cadet G Srinivasarao అని చెప్పేసి అనౌన్స్ చేశారు. నేను చుట్టూ చూస్తున్నాను ఎవడరా వీడని, పక్కన షేక్ చేస్తున్నాడు, it's you, it's you, get up, get up అనగానే suddenly I rose and everybody started applauding అనమాట అండి. అది that was the beautiful moment of my life.
Super sir.
అసలు ఇంకా నాకు అర్థమైపోయింది, yes I become an officer అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ నాకు తెలియదు కదండి, నెక్స్ట్ ఇంకా ఏం ఫేస్ చేయబోతున్నాను నాకు తెలియదు కదా.
అవును సార్.
అఫ్ కోర్స్ మెడికల్ టెస్ట్లు ఇవన్నీ పాస్ అవుతాయని తెలుసు. అయితే I was very lean.
హ్మ్.
అయితే నా డౌట్ ఏంటంటే నేను అన్ని మెడికల్ టెస్ట్లు అన్నీ పాస్ అయిపోతాను కానీ బరువు ఉండను అని చెప్పి ఏం చేశానంటే, ఆ బరువు చూస్తారు కదండి, చాలా సన్నంగా ఉండేవాడిని. ఆ బరువు చూసే ముందర డజన్ అరటిపళ్ళు తినేసి వన్ వన్ డజన్ తెప్పించుకుని తిని ఆ బరువు కనీసం ఒక కిలో రెండు కిలోలు పెరుగుతాను కదా అని చెప్పి అప్పుడు వేమెంట్ కోసం వెళ్ళాను. మొత్తానికి ఎలా అయితే మెడికల్ టెస్ట్లు అన్నీ కూడా క్లియర్ చేశాను. అప్పుడు స్టార్ట్ అయిందండి అసలైనటువంటి స్ట్రగుల్.
ఓకే.
ఇంటర్వ్యూ క్లియర్ చేయడం ఇంపార్టెంట్ కాదు, ట్రైనింగ్ కంప్లీట్ చేయడం ఇంపార్టెంట్ అనేటువంటి విషయం అక్కడికి వెళ్ళేదాకా కూడా అర్థం కాలేదు.
ఓకే.
It was totally grid loss అనమాట అండి. We were in total different this thing. ఆరు నెలలు ఆ ట్రైనింగ్, తొమ్మిది నెలలు సంవత్సరం పూర్తయిపోయిన తర్వాత అసలు నన్ను చూసినటువంటి వాళ్ళే నన్ను గుర్తుపట్టలేనంత విధంగా నీ నా బిహేవియర్ ఆస్పెక్ట్ అండి, బిహేవియర్ ఆస్పెక్ట్ కానీ, రెస్పాండింగ్ కానీ, బి బాడీ లాంగ్వేజ్ కానీ ఎవ్రీథింగ్ చేంజ్డ్. అది చూస్తుంటే మాకే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి ఆ యొక్క ప్రాసెస్ చూస్తే.
ఓకే.
కానీ that really great experience and one must go through. నిజంగా ఆ విషయాలన్నీ మాకు ముందుగా తెలుసుంటే కనుక మేము ట్రైనింగ్కి వెళ్ళకపోయే వాళ్ళమేమో, the kind of things.
Yes.
So that is how this entire journey has started అండి.
అవును.
అయితే ఇక్కడ పెండింగ్ ఉండిపోయిందండి, ఏది M A second year exams pending ఉండిపోయినాయి.
ఓకే.
తర్వాత జాబ్ జాయిన్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి అటెండెన్స్ అది కాస్త మేనేజ్ చేసుకుని అప్పుడు ఎగ్జామ్ రాసి then I could able to clear my post graduation from Osmania University.
Super sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.